అందరికీ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయ్యప్ప పటం పెడుతున్నాము. మాల వేసుకున్నారు కదా మా స్వామి, అందుకోసం ఇంకో పటం తీసుకొచ్చాము. వినాయకుడు, అయ్యప్ప, విష్ణుమూర్తి ముగ్గురు ఉన్నది తీసుకొని వచ్చాము. మా ఛానల్
శరణం దేవి పాదం అయ్యప్ప పాదం భగవాన్ శరణం, భగవతి శరణం, దేవాన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం.
దేవన్ పాదం స్వామి పాదం భగవానే భగవతి
ఇవకి శేఖి ఇవకి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. అభిషేకం స్వామికే, బలాభిషేకం స్వామికే. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. వస్తున్నా అయ్యప్ప నీ సమితికి అయ్యప్ప, కారములలో అయ్యప్ప. రామలే పాదము అయ్యప్ప స్వామిని చూద్దాము, తిరుమలెత్తుకొని ఇష్టంగా అడుగులేద్దాము. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. కరువు లేదు బరువు లేదు అంత ఒకటి, ఇషారాలు చేతి బత్తికి. శరణం శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శరణమయ్యప్ప. కరువు లేదు బరువు లేదు అంత ఒకటి, ఇషారాలు చేతి బత్తికి. శరణం శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శరణమయ్యప్ప. ఏ శరణప్ప అరణ సుధనే శరణయ్యప్ప, బొమ్మనాథనే శరణయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, హరణ సుధనే శరణయ్యప్ప, బంబోనాథనే శరణ. చూస్తే నా కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే.
ఫైనల్లీ మా ఇంట్లో కన్యస్వామితో పూజ స్టార్ట్ చేసాము. పూజ కంప్లీటెడ్ అయిపోయింది. మా పెద్దోడు కూడా శరణాలు పాడుతూనే ఉన్నాడు. మా చిన్నోడు కూడా పూజ చేశాడు. చాలా రిలాక్స్గా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. ఎందరికీ అయ్యప్ప స్వామి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే, అన్ని దేవుళ్ళు అందరికీ ఇష్టమే ఉంటుంది, కానీ కొందరికి ఇష్టం ఉండదు కదా, అందుకోసం చెప్తున్నాను, ఏమనుకోవద్దు.
కపిలాయ నమః, గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ నమః, ఓం గజాయ నమః, ఓం దక్ష నమః, ఓం అధ్యక్ష నమః, ఓం వారిపుత్రాయ నమః, ఓం సర్వసిద్ధాయ నమః, ఓం ద్విజాయ నమః, ఓం ద్విజాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం శారీరాయ నమః, ఓం దేవాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం సూర్యదక్ష నమః, ఓం నరక్షితాయ నమః, ఓం సర్వసిద్ధాయ నమః, ఓం మహాగణపతి నమః, ఓం శుద్ధాయ నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం శాంతాయ నమః, బ్రహ్మచారిణాయ నమః ఓం శ్రీపతి నమః ఓం గణపతి నమః ఓం గజకర్ణాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం శివప్రియ నమః ఓం కాలాయ నమః ఓం అశ్వితవత్సలాయ నమః ఓం వరదాయ నమః ఓం అక్షరమాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం సర్వసిద్ధాయ నమః ఓం భక్త విచిత్రవాస ఓం కరాయ నమః ఓం ప్రభాతాయ నమః ఓం సౌమ్యాయ నమః ఓం పార్వతీ నందనాయ నమః ఓం సమస్త దేవాయ నమః ఓం సమఘోష ప్రియాయ నమః ఓం దివ్యాంగాయ నమః ఓం మహేశ్వరాయ నమః ఓం కళ్యాణ గురువాయ నమః ఓం వరాయ. అమ్మవారికి అంటే మళ్ళీ అక్కడికి వెళ్తాం. విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం ఆద్రే లోక్య కుటుంబనే సర్వదా వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి సరస్వతి. ఓం శ్రీ అమ్మ మాతా వీరశాస్త్రాయ నమః జంగం పూజయామి. ఓం యోగశాస్త్రాయ నమః జణిం పూజయామి. ఓం మహాశాస్త్రాయ నమః వరం పూజయామి. ఓం బ్రహ్మశాస్త్రాయ నమః కటిం పూజయామి. ఓం కాలశాస్త్రాయ నమః గృహం పూజయామి.
తమ్ముకటి.
ఓం శబరిగిరీశాయ నమః మంత్రం పూజయామి. ఓం సత్యరూపాయ నమః నాభిం పూజయామి. ఓం మణికంఠాయ నమః ఉదరం పూజయామి. ఓం విష్ణుతనాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శివపుత్రాయ నమః పౌరుషం పూజయామి. ఓం హరిహరపుత్రాయ నమః హృదయం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః కంఠం పూజయామి. ఓం ఓంకార రూపాయ నమః స్థానం పూజయామి. ఓం వరదహస్తాయ నమః హస్తం పూజయామి. ఓం భీమాయ నమః బహుం పూజయామి. ఓం తేజస్వినాయ నమః ముఖం పూజయామి. ఓం అశ్వత్థాయ నమః దంతం పూజయామి.